తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రైతులు పెట్టుబడులకు ఇబ్బంది పడుతున్న ఆలోచనతోటి ప్రతి రైతుకు పట్టా కలిగిన భూమి వరకు రైతు బంధు పేరుతోటి ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున సీజన్ ప్రారంభం కాకముందుకే ప్రతి రైతుకు రైతు భరోసా పేరుతోటి డబ్బులు ఆ రైతుల అకౌంట్లో వేసేది. మరి ఆ ప్రభుత్వం కొనసాగినంత వరకు రైతులకు రెండు సీజన్ల పైసలు యథావిధిగా సీజన్ స్టార్టింగ్లోనే వేయడం జరిగింది. మరి మొన్న జరిగిన ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే ఐదు వేలకు బదులు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తామని రైతాంగానికి రైతాంగాన్ని మో మోసపూరిత మాటలతోటి నమ్మబలికి గెలుచుకొని ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఇప్పటికి రెండు సీజన్లు అవుతున్నా కానీ రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వక మరి వచ్చిరాని మాటలతోటి కాలం జరుపుతున్నారు. మరి అనేక రకమైన నిబంధనలు పెడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పేపర్లో ఏడు ఎకరాల నిబంధన అంటారు. అట్లా కాకుండా మొత్తం రైతుకు ఉన్ పట్టా కలిగిన రైతుకు ఉండబడిన భూమి నిబంధనలతోటి నిమిత్తం లేకుండా ఉన్న భూమి వరకు ఈ మీరు మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా ఏడు వేల ఐదు వందల లెక్కన ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు రెండు సీజన్లు కలిపి రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందిగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.